Hello friends, welcome to best study logics. ఈరోజు మనం ఈ వీడియోలో ఇండియన్ హిస్టరీలోని పరివర్తన కాలానికి సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్ చూడబోతున్నాం. తప్పకుండా వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. రెండవ నాగభటుని కాలం నుండి ప్రతిహారుల రాజధాని? ఆన్సర్ కనోజ్. రెండవ నాగభటుని ఓడించిన రాష్ట్రకూటుల పాలకుడు? ఆన్సర్ మూడవ గోవిందుడు. అరబ్బు సైన్యాలను ఓడించి తరిమివేసిన ప్రతిహార రాజు ఎవరు? ఆన్సర్ రెండవ నాగభటుడు. బెంగాల్ పాలకుడు ధర్మపాలుని ఓడించినది ఎవరు? ఆన్సర్ మిహిర్ భోజుడు. మిహిర్ భోజుని కుమారుడు ఎవరు? ఆన్సర్ మహేంద్రపాలుడు. చోజా టూను ఓడించడం ద్వారా ప్రతిహార రాజ్యాన్ని అంతమొందించిన రాష్ట్రకూట రాజు ఎవరు? ఆన్సర్ రెండవ ఇంద్రుడు. ప్రతిహారుల తర్వాత రాజపుత్రులలో ప్రసిద్ధి చెందినవారు ఎవరు? ఆన్సర్ గహద్వాలులు. తురకదండ అనే పన్ను వసూలు చేసిన గహద్వాల రాజు ఎవరు? ఆన్సర్ చంద్రదేవుడు. మహ్మద్ గోరీకి రెండవ తెరైన్ యుద్ధంలో సహకరించిన గహద్వాల పాలకుడు ఎవరు? ఆన్సర్ జయచంద్రుడు. అజ్మీర్ ప్రాంతాన్ని పాలించిన రాజవంశం? ఆన్సర్ చౌహానులు. చౌహానుల కులదేవత? ఆన్సర్ శాకాంబరి. అజ్మీర్ నగరమును నిర్మించిన చౌహాన్ రాజు ఎవరు? ఆన్సర్ అజయ్ రాజ్ చౌహాన్. పృథ్వీరాజ్ చౌహాన్కు మద్దతుగా రెండవ తెరైన్ యుద్ధంలో పాల్గొన్న తోమార రాజు ఎవరు? ఆన్సర్ గోవిందరాజు. రాష్ట్రకూటులకు సామంతులుగా ఉండి స్వతంత్ర రాజ్యాన్ని నెలకొల్పుకున్న రాజపుత్రులు ఎవరు? ఆన్సర్ పరమారులు. పరమార ముంజరాజును ఓడించి వధించినది ఎవరు? ఆన్సర్ కళ్యాణి చక్రవర్తి తైలవుడు.
పరమార భోజరాజు పాలనా కాలం ఏది? ఆన్సర్ క్రీస్తు శకము పది వందల పది నుండి పది వందల నలభై ఐదవ సంవత్సరం వరకు. దారానగరంలో సంస్కృత కళాశాలను నిర్మించిన పరమార రాజు ఎవరు? ఆన్సర్ భోజరాజు. సమరాంగన సూత్రధార, ఆయుర్వేద సర్వస్వ అను గ్రంథాలను రచించిన పరమార రాజు ఎవరు? ఆన్సర్ భోజరాజు. సమరాంగన సూత్రధార అనే గ్రంథమును భోజరాజు ఏ శాస్త్రంపై రచించాడు? ఆన్సర్ వాస్తుశాస్త్రంపై. చందేళ్ల వంశస్థుల ప్రఖ్యాత దుర్గం ఏది? ఆన్సర్ కలింజర్ కోట. అల్లావుద్దీన్ ఖిల్జీ కాలంలో ఢిల్లీ సుల్తానత్లో కలిసిపోయిన రాజపుత్ర రాజ్యం ఏది? ఆన్సర్ చందేలుల రాజ్యం. గజనీ మహమ్మద్ సోమనాథ్ దేవాలయాన్ని ధ్వంసం చేసినప్పుడు సోలంకీల రాజు ఎవరు? ఆన్సర్ ఒకటవ భీమరాజు. మహమ్మద్ గోరీని ఓడించిన సోలంకీల రాజు ఎవరు? ఆన్సర్ రెండవ భీమరాజు. ధర్మపాలుని ఓడించిన రాష్ట్రకూటుల రాజు ఎవరు? ఆన్సర్ మూడవ గోవిందుడు. కాశ్మీర్ ప్రాంతాన్ని క్రీస్తు శకం ఏడవ శతాబ్దంలో పాలించిన రాజవంశం ఏది? ఆన్సర్ కర్కోటక వంశం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇండియన్ హిస్టరీకి సంబంధించిన అన్ని క్లాసులను చూడాలి అనుకుంటే ప్లేలిస్ట్లోకి వెళ్ళి చూడండి.